హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి పులిహోర అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ముందుగా ఎండు కొబ్బరి, లెమన్స్ 3 తీసుకున్నాను, పచ్చిమిర్చి, అల్లం, తెల్లవాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటన్నిటిని ఫస్ట్ అయితే ఉప్పు అయితే వేస్తున్నాను మిక్సీలో. తర్వాత ఎండు కొబ్బరి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, కచ్చా పచ్చగా దంచుకొని. ఇవి మెత్తగా ఆడించిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, తెల్లవాయలు అయితే వేయాలి ఫ్రెండ్స్. వేసి మెత్తగా ఆడించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఆడించుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత లెమన్ వేసి జ్యూస్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత ఒక పెనం పెట్టేసి ఇందులో ఆయిల్ తగినంత వేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకోవాలి. తర్వాత గింజలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ బాగా వేయించాలి. కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. అంటే ఈ విధంగా కలుపుకోవాలి బాగా. తర్వాత లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అన్నంలో అయితే కలుపుతున్నాను.
నేను తీసుకునేది చిల్లర.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.